హాయ్ అండి, ఇవి ఉలవల మొక్కలండి. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, మొలకలు ఇందులో వేశారండి. ఇంత మొక్కలు అయ్యాయండి. ఇవి చూడగానే బాధగా అనిపించింది అనమాట. ఇలానే ఉంటే ఇవి కాయలు కాయవు, పూత పూయవని. అందుకోసమనే ఇవి అన్నీ కోసేసాను అనమాట. కోసేసాక కొంచెం ఉంచాను అందులో. అవి ఏం చేయాలో, పారేస్తే చచ్చిపోతాయనేసి నేను వెనక గార్డెన్లో ఒక్కొక్కటిగా వేయాలి. ఇవి పొలంలో వేయాల్సిన మొక్కలు కదండి. అంటే విశాలంగా ఉండాలి, సారం ఎక్కువ ఉండాలి, అలా అయితేనే బాగా పూత పూస్తుంది, కాయలు కాస్తుంది. అందుకోసమని సరేలే ఎందుకులే వేస్ట్ చేయడం అనేసి నేను వెనక ఉన్న గార్డెన్లో వేసేసాను అనమాట. అంటే ఒక్కొక్కటిగా వేయాలి, అందుకు నేను అలా చేయకుండా అన్నీ ఒక దగ్గర వేసేసాను. ఇందులో కొంచెం ఉంచాను అనమాట. అంటే ఇందులో కాస్త మొక్కలు ఎలా ఉంటాయి పెద్ద అయ్యాక ఉలవల మొక్కలు మీకు చూపించాలని, అందుకోసమని కొంచెం ఉంచేసి మిగతావన్నీ తీసుకెళ్ళి వెనక గార్డెన్లో వేసాను. చూడండి, ఇక్కడ కొంచెం అన్నీ ఒక దగ్గర వేసేసాను అనమాట. అంటే ఇవి విశాలంగా ఉంటుంది, కాస్త పెరుగుతాయిలేండి, పర్వాలేదు.